Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈ వీడియో స్పెషల్లీ లేడీస్ కోసం అండి. యాక్చువల్గా మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, menopause లో లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటిలో చాలా పెయిన్స్కి ఈ ఒక్క చిన్న ట్యాబ్లెట్తో చెక్ పెట్టవచ్చు. ఇదిగోండి ట్యాబ్లెట్స్, మనకి సడన్గా చూస్తే పపాయ సీడ్స్ లాగా అనిపిస్తాయి, బట్ ఇవి ఆయుర్వేదం మెడిసిన్ అండి. చాలా చిన్న ట్యాబ్లెట్, రోజుకు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా ఇవి మా మదర్ యూస్ చేస్తారు. మా మదర్ యూస్ చేసిన తర్వాత మా మదర్కి చాలా పెయిన్స్ రిలీఫ్ అనిపించి మా మేనత్త యూస్ చేయడం స్టార్ట్ చేశారు. మా మేనత్తకు కూడా చాలా రిలీఫ్ అనిపించింది. సో మన ఆడియన్స్కి కూడా చూపిద్దాము, చాలామంది ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ అయిద్ది అన్నట్టు చేస్తున్నానండి. యాక్చువల్గా ఇవి ఆయుర్వేదము, వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. బట్ ఇన్ కేస్ ఎవరికైనా ఆయుర్వేదం పడని వాళ్ళు, చాలా రేర్గా ఉంటారు ఆయుర్వేదం పడని వాళ్ళు, అట్లా ఆయుర్వేదం పడదు అనుకున్న వాళ్ళకి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, వాళ్ళు చూసి తీసుకోవాలి. నార్మల్ అట్లా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు, మాకు ఆయుర్వేదం కూడా సెట్ అవుతుంది అనుకున్న వాళ్ళకైతే అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ ఇవి యూజ్ చేయడం వల్ల ఏమేం పెయిన్స్ తగ్గినాయి ఏంటి అనేది నేను చెప్పడం కన్నా మా మదర్ యూజ్ చేస్తారు కాబట్టి మా మదర్ చెప్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఈవిడ నాగరాణి గారు మా మదర్.
హాయ్ అండి.
అండ్ ఇవి యూజ్ చేయడం వల్ల అసలు అమ్మకి ఏమేం పెయిన్స్ తగ్గినాయి ఏంటి అనేది అమ్మ చెప్తారు, దాన్ని బట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది. అమ్మా, ఈ మెడిసిన్ యూజ్ చేయడం వల్ల నీకు ఏమేం పెయిన్స్ తగ్గినాయి మా?
నాకు ఇక్కడ బాగా నొప్పులుగా ఉండేయండి. బాగా వాసిపోయి నొప్పులుగా అట్లా గడ్డగట్టినట్టుగా అట్లా ఉండేది. అయితే ఆ నొప్పి ఎంత అంటే ఇట్లా బ్రష్ చేసేటప్పుడు చెయ్యి కూడా లెగిసేది కాదు, అంత నొప్పులుగా ఉండేవి. ఆ నొప్పి భరించలేక నేను గైనిక్ దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే డాక్టర్ గారేమో menopause స్టేజ్లో ఉన్నారు కదమ్మా, ఆ నొప్పులు సహజం, మీరు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అన్నారు. ఆ ట్యాబ్లెట్స్ కూడా లైఫ్ లాంగ్ వేసుకోవాలన్నారండి. ఒక రెండు నెలలు అట్లా వాడిన తర్వాత పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా అట్లా ఇంకా వాడాలమ్మా, లైఫ్ లాంగ్ వాడాలి, ఇంకా ఆపొద్దు అన్నారు. సరే మొత్తం యూజ్ చేస్తున్నానండి. సంవత్సరం వాడిన తర్వాత అమ్మో లైఫ్ లాంగ్ అంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని భయం వేసింది. భయం వేసి యూట్యూబ్లో సెర్చ్ చేయటం మొదలుపెట్టానండి. మొదలు పెడితే నాకు ఏదో ఉత్తరేణి బిళ్ళల వల్ల ఉపయోగాలు ఎక్కువగా ఉంటాయి అని ఏదో చూశాను. చూసి అది వాడుకుంటే ఏమన్నా యూజ్ అయిద్దేమో అని చెప్పి వాడటం మొదలుపెట్టాను. ఈ వాడేటప్పుడు డాక్టర్ గారు ఇచ్చిన ట్యాబ్లెట్స్ ఆపేసానండి. ఆపేసి ఈ వాడటం మొదలుపెట్టాను. ఒక నెల వాడిన తర్వాత అంతా సెట్ అయిపోయి బాగుంది అనిపించింది. అనిపించి ఇంకా ఇవి కంటిన్యూ చేస్తున్నా అండి. రెండున్నర సంవత్సరాల నుంచి వాడుతున్నాను. నాకు నొప్పులన్నీ తగ్గినాయండి. ఇక్కడ ఈ వేళ్ళు ఈ జాయింట్స్ నొప్పిగా ఉండేవి, ఇక్కడ కొంచెం నొప్పిగా ఇట్లా చేయి లాగినట్టు అట్లా ఉండేది, అవి కూడా తగ్గినాయండి.
నాకు తగ్గిన తర్వాత మా వారు నాకు కూడా ఈ వేళ్ళు జాయింట్స్ నొప్పులుగా ఉన్నాయి, నేను వేసుకుంటానని వేసుకున్నారు. ఆయనకు కూడా తగ్గినాయండి. ఇవి యూజ్ చేయటం వల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మనం వాడొచ్చు, లైఫ్ లాంగ్ వాడొచ్చండి ఇవి.
యాక్చువల్గా అమ్మకైతేనేమో menopause వల్ల సైడ్ ఎఫెక్ట్స్, మా ఫాదర్కి ఏమో ఆయన పొలంలోకి వెళ్ళి పనులు చేస్తారు, ఇంకా పొలం పనులు అంటే తెలిసిందే కదా, ఆ చేతులు లాగేయడం అట్లాగా కొంచెం పెయిన్స్ వస్తుంటే ఓకే అమ్మకి తగ్గినాయి కదా అని చెప్పి డాడీ కూడా ట్రై చేశారు. డాడీకి కూడా వర్కౌట్ అయింది ఇది. తర్వాత మా మేనత్త ట్రై చేశారు, ఆవిడకి వర్కౌట్ అయింది. సో లాస్ట్ టైం చేసినవి మొన్న అయిపోతే మొన్న మళ్ళీ చేసాము. చేసేటప్పుడు ఇంకా మన ఆడియన్స్కి కూడా హెల్ప్ అయింది కదా అన్నట్టు వీడియో తీసాను అనమాట. ఇంకా ఇవి ఎట్లా చేసుకోవాలి అనేది వీటి మేకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను ఆ గోళీలు చేసింది ఈ చెట్టుతోనే. మనకి పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయి, పొలం గట్ల మీద, రోడ్లు పక్కన చాలా చోట్ల ఉంటాయి ఈ చెట్లు. అండ్ ఎక్కడ ఖాళీ స్థలంలో పిచ్చి మొక్కలు మొలుస్తూ ఉంటాయి కదా, వాటిల్లో కూడా కనిపించవచ్చు. ఇదిగోండి చెట్టు చూడండి, దీన్ని ఉత్తరేణి చెట్టు అంటారు. మేబీ సిటీస్లో ఉండే వాళ్ళకి ఐడియా లేకపోవచ్చు, కానీ పల్లెటూరులో వాళ్ళకి తెలుస్తుంది. ఈ చెట్టు పేరు ఉత్తరేణి. ఈ చెట్టు వల్ల మనకి చాలా యూజెస్ ఉంటాయండి. ఇదిగోండి, ఇవి చెట్ల వేర్లు. ఈ చెట్ల వేర్లతో మనము మామూలుగా వేపులతో మొహం కడుక్కుంటాం కదా, బ్రష్ చేస్తాం కదా, అట్లా ఈ చెట్ల వేర్లతో బ్రష్ చేస్తే దంతాలకు కూడా చాలా మంచిదంట. అండ్ ఈ ఆకులు ఇప్పుడు మనము చేసుకో ఎట్లా చేస్తాము, ఆ గోళీలు ఎట్లా చేయాలి అనేది చూద్దాము. ఎవరికైనా సరే ఈ మొక్క కనిపిస్తే మాత్రం డెఫినెట్గా దాన్ని మీ ఇంటి దగ్గర ఒక మొక్క పెంచుకోండి. మీకు కాకపోయినా మీ రిలేటివ్స్కైనా ఎవరికైనా హెల్ప్ అవుతుంది. దీనివల్ల చాలా మెడిసినల్ యూజెస్ ఉన్నాయంట. నేను చెప్పానని కాదు, మీకు కావాలంటే ఒకసారి యూట్యూబ్లో కానీ లేకపోతే మీకు తెలిసిన ఎవరైనా ఆయుర్వేదంకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా కనుక్కోవచ్చు మీరు. అండ్ ఇది ఎట్లా చేయాలి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. యాక్చువల్గా నా సైడ్ నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతకు ముందు ఎవరైనా ఈ ఉత్తరేణితో మెడిసిన్ ఏదైనా యూస్ చేస్తే మీకు ఎట్లా అనిపించింది ఏంటి అనేది కమెంట్స్లో చెప్పండి. సో that చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది దీనివల్ల యూజ్ ఎంతవరకు ఉంది అనేది అర్థమవుతుంది. అండ్ లేదు మీరు ఈ వీడియోలోనే చూసి ఫస్ట్ టైం చూసి యూస్ చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు అనుకుంటే మీరు one one and half month use చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్స్లో చెప్పండి. సో that వేరే వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చండి. అది వాళ్ళు యూస్ చేయాలా లేదా, మంచిదా కాదా అని భయపడే వాళ్ళకి ఆ కమెంట్స్ చూస్తే అర్థమవుతుంది, వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
సో ప్లీజ్ ఎవరైనా యూస్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా కమెంట్స్లో చెప్పండి. ఇవి ఉత్తరేణి ఆకులండి. ఈ ఆకులతో ఇప్పుడు ఈ గోళీలు తయారు చేస్తాము. ఫస్ట్ ఈ ఆకుల్ని మనకి కాడలు ఇట్లా కంకులు ఇలా ఏమీ లేకుండా మొత్తం గిల్లేసుకోవాలి. తర్వాత ఈ ఆకుల్ని దుమ్ము అట్లా ఏమన్నా ఉంటే శుభ్రంగా వాష్ చేసి నీడలోనే ఆరపెట్టుకోవాలి. జస్ట్ ఆ తడిపోయే వరకు ఆరితే సరిపోతుంది, ఎండాల్సిన అవసరం లేదు. అండ్ ఈ కాడలు కంకులు తీయకపోతే మనకి మళ్ళీ ఆకు నలగదు, అందుకని ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకోండి ఫస్ట్. తర్వాత ఈ ఆకులతో పాటు మనం ఇంకా ఈ మిరియాలు వేసుకోవాలి. ఫస్ట్ మనము రోట్లో పెప్పర్ వేసుకొని బాగా నూరుకోవాలి. పెప్పర్ నూరిన తర్వాత ఆకు వేసుకోవాలి. యాక్చువల్గా మనకి మనం చేసుకునే గోళీలు సిక్స్ మంత్స్ అట్లా నిలువ ఉంటాయి. సో ఎక్కడ తడి అనేది తగలకూడదు. రోలు క్లీన్ చేసుకున్నాక కూడా శుభ్రంగా తడి లేకుండా తుడుచుకుని అప్పుడు యూస్ చేసుకోండి. ఆకులు కూడా దుమ్ము లేకుండా క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి యూస్ చేసుకోండి. పెప్పర్ వల్ల మనకి చాలా యూజెస్ ఉంటాయండి. పెప్పర్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇందులో కొన్ని విటమిన్స్ ఉంటాయి, బాడీకి కావాల్సినవి చాలా ఉంటాయి. అలా అని చెప్పి పెప్పర్ ఎక్కువ తినకూడదు. ఓన్లీ రిక్వైర్డ్ క్వాంటిటీ తీసుకుంటే మనకి హెల్త్కి మంచిది. కాకుండా ఎక్కువ తీసేసుకున్నామంటే మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని, కడుపులో మంటని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. పెప్పర్ని మనం చాలా ఫైన్ పౌడర్ లాగా నూరుకోవాలి. లైక్ ఎట్లా అంటే మనము జల్లెడ పట్టుకుంటే పౌడర్ ఎట్లా వస్తుందో అట్లాగా చాలా ఫైన్ పౌడర్ లాగా నూరుకోవాలి పెప్పర్ని. మనకి ఆల్మోస్ట్ ఇంకా పెప్పర్ నూరుకోవడం అయిపోయిందండి. చూడండి ఎంత ఫైన్ పౌడర్గా వచ్చిందో. ఇలాగా పెప్పర్ అంతా దంచుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ తీసి పక్కన పెట్టుకోండి. పెప్పర్ నూరుకోవడం అయిపోయాక అదే రోట్లో కొంచెం ఈ ఆకులు కూడా వేసుకొని కచ్చాపచ్చాగా నూరుకోవాలి. లైక్ ఎట్లా అంటే మనము ట్యాబ్లెట్స్ గోళీల్లాగా చేసుకుంటాం కదా, ఆ గోళీలు చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఆకుని నూరుకోవాలి. ఆకుని కొంచెం కచ్చాపచ్చాగా నూరుకున్న తర్వాత మనం ఇందాక నూరుకున్న పెప్పర్ పౌడర్ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మళ్ళీ నూరుకోవాలన్నమాట. ఈ ఆకుని కొంచెం ఇట్లా నూరుకున్న తర్వాత కొంచెం కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుందాము. యాక్చువల్గా మనకి మొత్తం కొంచెం కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని నూరుకున్నాక మొత్తం ఆకంతా నూరుకోవడం అయిపోయాక మొత్తం కలిపి ఒకేసారి మిక్స్ చేసుకుందాము. సో that pepper కూడా మొత్తం యూనిఫామ్గా మిక్స్ అయిద్ది.
ఇదిగోండి, మనకి ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనము ఇది నూరుకున్న తర్వాత దీన్ని తీసి ఇట్లా ఒక ముద్దలాగా చేసి చూడండి, మీకు ఒక రౌండ్ గోళీలాగా అవుతుంది. మీ చేతికి అంటుకోకుండా ఇట్లా గోళీలాగా అవుతుంది. ఇది విడిపోకుండా ఇలా గోళీలాగా అవుతుందంటే మీకు సరిపోయినట్టే. ఇది తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన ఆకును కూడా ఇలానే నూరుకోవాలి. మొత్తం నూరుకోవడం అయిపోయిన తర్వాత వీటిని గోళీలాగా ఎలా చేయాలి అండ్ వాటిని ఎట్లా యూస్ చేయాలి అనేది చెప్తాను.
ఇది ఆకంతా నూరుకున్న తర్వాత అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం పెప్పర్ అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న గోళీలుగా చేసుకోవాలండి. ఇది ఆయుర్వేదం మెడిసిన్. అండ్ ఇవి చాలా చిన్న గోళీలు అండి. లైక్ మనకి కొంచెం శనగబద్ద సైజు, లైక్ మనకి పచ్చశనగపప్పు ఉంటుంది కదా, ఆ సైజు గోళీలు చేసుకున్నామంటే అవి కొంచెం ఆరేటప్పటికి మిరియం సైజు వస్తాయి. మనము ఇది వంద గ్రాముల ఆకుకి పది గ్రాముల మిరియాలు తీసుకోవాలండి. మనము ఇంకా తక్కువ ఆకు వేసుకున్నామంటే దాన్ని బట్టి మిరియాలు కూడా ఆ రేషియోలో తీసుకోండి. హండ్రెడ్ గ్రామ్స్ ఉత్తరేణి ఆకుకి టెన్ గ్రామ్స్ మిరియాలు. అండ్ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆకు తీసుకొని చేసుకున్నారంటే మీకు ఈజీగా త్రీ టు ఫోర్ మంత్స్ సరిపోయే అన్ని ట్యాబ్లెట్స్ వస్తాయండి. యాక్చువల్గా నేను నూరిన ఆకులో ఇది హాఫ్ మాత్రమే అండి. అప్రాక్సిమేట్గా ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా వచ్చినాయి ట్యాబ్లెట్స్. అండ్ ఈ ట్యాబ్లెట్స్ని మనము నీడలో ఆరబెట్టుకోవాలి, ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. త్రీ ఫోర్ డేస్ నీడలో ఆరబెట్టుకోవాలి. నీడలో ఆరబెట్టుకుంటే కొంచెం సైజ్ రెడ్యూస్ అవుతుంది, ప్లస్ మనకి కొంచెం ఎండినట్టు అనిపించి నిలువ ఉంటాయి. మనం తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
ఇవ్వండి, ఈ గోళీలు చేసుకున్నాక త్రీ ఫోర్ డేస్ నీటిలో పెట్టుకోవాలని చెప్పాను కదా. యాక్చువల్గా మనకి ప్రాసెస్ మొత్తంలో ఈ గోళీలు తయారు చేసుకోవడమే, వీటిని చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోవడమే మనకి పెద్ద ప్రాసెస్. ఇట్లా ఈ ఉండల్లాగా చేసుకోలేను అనే వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి. ఆకు నూరుకున్న తర్వాత దాన్ని నీడలో ఆరపెట్టుకోండి. ఒక త్రీ ఫోర్ డేస్ అట్లాగా నీడలో ఆరపెట్టుకుంటే అది కొంచెం పౌడర్ లాగా అనిపిస్తుంది. ఆ పౌడర్ని స్టోర్ చేసుకోండి. మీరు ట్యాబ్లెట్ బదులు ఆ పౌడర్ జస్ట్ ఎంత అండి, ఇట్లా చిటికెడు, ఇలా ఈ రెండు వేళ్ళతో ఇట్లా చిటికెడు ఒక పించి తీసుకొని కొంచెం లోపలికి పెట్టుకొని వాటర్ పోసేసుకోండి, అట్లయినా సరిపోతుంది. ట్యాబ్లెట్స్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు అట్లా చేసుకోండి. అండ్ ఒకేసారి ఇన్ని కాకుండా లైక్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి అట్లా కూడా చేసుకోవచ్చు, మీ ఓపిక.
అండ్ ఈ వీడియో చాలామందికి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe to our channel Nestam Vlogs.